ప్రధాన రహదారిపై నిప్పుల బీభత్సం, విలువైన మొక్కలు దగ్ధం. ఆర్మూరు నిజామాబాద్ ప్రధాన రహదారిపై వంజారా భవన్ సమీపంలో పెద్ద దారుణం చోటు చేసుకుంది. రహదారికి ఇరువైపులా ఉన్న విలువైన చెట్లతో పాటు రోడ్డుకు మధ్యలో ఉండే అందమైన పూల చెట్లు కాలి బూడిదయ్యాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ నిప్పు పెట్టినట్లు అనుమానం వ్యక్తమవుతోంది. ఘటనా స్థలాన్ని సందర్శించిన ఓ పాత్రికేయుడు ఈ దృశ్యాలను చిత్రీకరించి సంబంధిత ఫారెస్ట్ అధికారికి సమాచారమిచ్చాడు. అటవీశాఖ అధికారి వెంటనే స్పందించి రోడ్లు, భవనాల శాఖ అధికారులకు సమాచారం అందించడముతో హుటాహుటిన సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని నిప్పును ఆర్పివేసి పెద్ద ప్రమాదాన్ని నివారించారు. నిప్పు పెట్టిన వారి గుర్తింపు కోసం అధికారులు దర్యాప్తు చేపట్టాలని, విలువైన మొక్కలను రక్షించే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే వృధాగా ఉన్న చెత్తను కార్మికుల ద్వారా తొలగించి రహదారి ప్రక్కలను పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయాలని సూచిస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వానికి కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
రైట్, చలో.
అట్లా అని చెప్పి సపరేట్ మ్యాటర్ పెట్టుకోవచ్చు.
అది అదే ఇది ఇది హైవే హైవేలో ఇంకా.
హైవేలో సగం భాగాన్ని.
ఆ.